ప్రియ గోవింద
పూజారి
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
బయట వాళ్ళ
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద మత్స్య కూర్మ గోవింద
పూజారి మాత్రం బలంగా ఉన్నాడు.
మధుసూదన హరి గోవింద
మామ తలకాయ పైకెత్తు.
వరాహ నరసింహ గోవింద వామన భృగ్రామ గోవింద
తీసా బయట విజువల్స్.
బలరామానుజ గోవింద బౌద్ధ కల్కిధర గోవింద
అత స్మైలీ
వేణుగాన ప్రియ గోవింద
ఒక్కరు అంత
వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద సీతానాయక గోవింద శ్రిత పరిపాలక గోవింద దరిద్ర జన.
ఒక్కరు అంత
ఏం కాదులే, అయ్యే నీకు అయ్యా రౌలా ఏందా
ఉన్నాయి లోపల.
బాదిరా
ఏంద్రా బ్లర్ అవుతుందా?
బ్లర్ అవుతుందట, తగలపడే ముందు అట్టే ఉంటుంది ప్రశాంతంగా. కొంచెం లో యాంగిల్ నుంచి షార్ట్ పైకి కూడా వస్తుంది, పైకి లేపో.
భవన నిర్మాణ రంగంలో కొత్త ప్లాస్టరింగ్ ప్రపంచానికి స్వాగతం. మన తిరుపతి జిల్లాలో మొట్టమొదటిసారిగా ఇసుక, సిమెంట్ అవసరం లేకుండా, పట్టి పెట్టాల్సిన పని లేకుండా, వాటర్ క్యూరింగ్ లేకుండా, గోడ పగుళ్లకు జీవితకాలం గ్యారంటీ.
జిప్సం ప్లాస్టరింగ్ ను వాడండి. మా ప్రత్యేకతలు: నిర్మాణ సమయం ఆదా అవుతుంది, గది ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది, గోడలకు స్మూత్ ఫినిషింగ్ తో పాటు పెయింటింగ్ ఖర్చులో సగానికి పైగా ఆదా. తక్కువ ఖర్చుతో మీ గోడలకు చెదలు, ఫంగస్ పట్టకుండా మీ గోడలు కాంతివంతంగా ఉండటానికి ఈ రోజే సాధారణ సిమెంట్ ప్లాస్టరింగ్ నుండి జిప్సం ప్లాస్టరింగ్ కు మారండి. వివరములకు సంప్రదించండి సాయి లీలా ఏజెన్సీస్, సాయి రెసిడెన్సీ ఎదురుగా, T T D road, Venkatagiri. Cell nine three nine one six one nine one two three మరియు nine four nine three nine one seven nine four nine.